హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. నిన్నటి వరకు అన్వేషణ అనే నిధికి సంబంధించిన నవల విన్నారు కదండి. ఈరోజు మహేంద్రజాలం అనే ఇంకొక మంచి నవల వినిపించడానికి మీ ముందుకొచ్చింది మీ సుజన. ఇక నవలలోకి వెళ్ళిపోదామా మరి? మహేంద్రజాలం రచించిన వారు కొవ్వాలి గారు. ఆనాడు మహాశివరాత్రి పర్వదినం. ఈ సందర్భంగా ఉజ్జయిని నగరం శోభాయమానంగా ముస్తాబైంది. రచ్చలు, సావిళ్లు, రాజమార్గంలోని భవనాలు అన్నింటినీ అలంకరించారు. బుర్రకథలు, కోలాటాలు, వివిధ నాట్యాలు, ఇంకా అనేకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రజలందరూ రంగురంగుల దుస్తులు ధరించి వేడుకగా అటు ఇటు తిరుగుతూ అక్కడక్కడా జరిగే విశేషాలను చూసి ఆనందిస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆ వేడుకలు అలాగే సాగాయి. సాయంకాలమయ్యేసరికి ఓ వ్యక్తి గుర్రం మీద కూర్చుని తప్పెట మోగిస్తూ ఈ విధంగా దండోరా వేయడం ప్రారంభించాడు. ఓహో పౌరులారా, ప్రతి సంవత్సరం మన పట్టణంలో శివరాత్రి పండుగ రోజు జరుగుతున్నట్లే ఈ ఏడు కూడా విచిత్ర వస్తు ప్రదర్శనశాల ఏర్పాటైంది. దేశ దేశాల నుండి ఎంతోమంది ప్రజ్ఞావంతులు తమ శక్తి సామర్థ్యాల కొద్దీ ఈ విచిత్ర వస్తు ప్రదర్శనలో పాల్గొనడానికి విచ్చేశారు. కావున మీరందరూ తమ బంధుమిత్రులతో ఈ ప్రదర్శనకి రావాల్సిందిగా మహారాజుగారి కోరికగా తెలియపరచడమైంది. ఈ ప్రకటన విన్న వెంటనే జనాలు తండోపతండాలుగా ప్రదర్శన ఏర్పాటు చేసిన గుడారంకేసి నడక సాగించారు. ఉజ్జయిని రాజ్య చక్రవర్తి అయిన మహేంద్రపాలుడు ఒక ఎత్తైన పీఠం మీద టీవీగా కూర్చునున్నాడు. మహారాజు పక్కగా మంత్రి ఉచితాసనం మీద కూర్చునున్నాడు. దేశ దేశాల నుండి వచ్చిన ప్రదర్శకులు తమ తమ వస్తువులతో ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నారు. ఆ ప్రదర్శనను తిలకించడానికొచ్చిన ప్రేక్షకులతో ఆ పరిసర భాగమంతా నిండుంది. కిక్కిరిసిన ప్రేక్షకులను అదుపులో పెడుతూ రాజభటులు హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నారు. ఆ సమయంలో ఓ వ్యక్తి గుర్రాన్ని నడిపించుకుంటూ జనసమ్మర్దం నుండి ప్రదర్శనశాల వైపు నడవసాగాడు. అతనికి నలభై సంవత్సరాల వయసుంటుంది. ఎరుపు రంగు చొక్కా ధరించున్నాడు. ఆ చొక్కా మీద జరీతో నిగనిగలాడుతున్న బొమ్మల అంగరక వేసుకున్నాడు. కాళ్ల మడమల దగ్గర బిగుతుగా ఉండి పైకి పోను పోను వదులుగా సుర్వాణి ధరించాడు. తలకు ముఖమల్ పాగా చుట్టుకున్నాడు. చేతిలో బంగారు పిడి కలిగిన ఓ బెత్తం పట్టుకునున్నాడు. ప్రేక్షకులు ఆ వ్యక్తిని వింతగా చూశారు. అతని వెంట నడుస్తున్న గుర్రం కూడా అందరినీ ఇట్టే ఆకర్షించింది. అది అన్ని గుర్రాల్లాగా కాకుండా పసుపు ఊదారంగు కలిసిన వింతరంగులో పొట్టు దట్టి బిగించబడింది. కళ్ళు మణుల్లా మిలమిలా మెరుస్తున్నాయి. ఆ వ్యక్తి గుర్రాన్ని నడిపించుకుంటూ సరాసరి మహేంద్రపాలుని వద్దకొచ్చాడు. మహారాజుకు నమస్కరించి, ప్రభు, నాది నేపాళ దేశానికి చెందిన కాఠ్మండా నగరం. మీ పురంలో జరగబోయే విచిత్ర వస్తు ప్రదర్శనకు అతి విచిత్రమైన నా గుర్రాన్ని తీసుకునొచ్చాను అని విన్నవించాడు. మహారాజు కూడా ఆ అశ్వాన్ని వింతగా చూశాడు.
అది అన్ని గుర్రాల వంటిది కాదని అర్థం చేసుకున్నాడు. అయ్యా, మీ పేరేమిటి అని ప్రశ్నించాడు మంత్రి. నా పేరు జై భగవంత్. ప్రదర్శనలో మొట్టమొదటిసారిగా నా గుర్రాన్ని పరీక్షించవలసిందిగా నా ప్రార్థన అన్నాడు ఆ వ్యక్తి. మహారాజు నవ్వుతూ తల ఊగించాడు. మీ గుర్రానికున్న ప్రత్యేకతలేమిటో మొదట చెప్పండి, తర్వాత పరీక్షను ప్రారంభించుదాం అన్నాడు మంత్రి. నా గుర్రం ప్రత్యేకతలేమిటో నా నోటితో చెప్పేకంటే మీరే పరీక్షించి తెలుసుకోండి మహారాజా. పరీక్షించి నచ్చితేనే తగిన బహుమతి ఇప్పించండి. అయితే ఒక్క మనవి, అశ్వశిక్షణలో ఆరితేరిన వ్యక్తి అయితే తప్ప సామాన్యపు గుర్రపు రౌతు దీనిమీద స్వారీ చేయలేడు, పరీక్షించనూ లేడు అన్నాడు జై భగవంత్. అదే సమయంలో సర్వాలంకారభూషితుడైన మహారాజు జయంతపాలుడు అక్కడికొచ్చాడు. ఆ అశ్వాన్ని చూసి ముచ్చటపడ్డాడు. అనుమతివ్వండి అని అడిగాడు. అశ్వశిక్షణలో ఉద్దండుడువైన నిన్ను పిలిపించాలని మేము అనుకుంటున్నాం నాయనా, ఇంతలో నువ్వే వచ్చావు, అలాగే పరీక్షించు అని మహారాజు అనుజ్ఞివ్వగానే యువరాజు జయంతపాలుడు ప్రేక్షకులందరూ జయజయధ్వానాలు చేస్తుండగా ఆ గుర్రం మీదకెక్కి కూర్చున్నాడు. వెంటనే ఆ విచిత్ర గుర్రం మెల్లగా లేచి వస్తూ ప్రదర్శనశాల చుట్టూ ఓ మారు తిరిగి నెమ్మదిగా పైకి ఎగిరిపోవడం ప్రారంభించింది. ఆ వింతకు ప్రేక్షకులందరూ ఆశ్చర్యపోయారు. మహారాజు, మంత్రి కొయ్యబారిపోయారు. అందరూ వింతపడుతూ దిగ్భ్రాంతులై తలలు పైకెత్తి అలా చూస్తుండగానే ఆ గుర్రం యువరాజును తీసుకుని మేఘమండలం దాటి వెళ్ళింది. ఆ తర్వాత అక్కడి వాళ్ల చూపులకు ఆ గుర్రం కనిపించలేదు. ప్రేక్షకులు భయంతో, ఆ యువరాజుగారు మాయమయ్యారు, ఇదేదో కీలుగుర్రంలా ఉంది కాని మామూలు గుర్రం కాదు అని అరవడం మొదలుపెట్టారు. వెంటనే మహారాజు పీఠం నుండి లేచాడు. మంత్రి కూడా తత్తరపడుతూ లేచి నిల్చున్నాడు. ఎవరు నువ్వు? నిజం చెప్పు. మా శత్రురాజులు పంపగా మమ్ము మోసం చేయడానికొచ్చిన మంత్రగాడివా అని గద్దించి అడిగాడు మహేంద్రపాలుడు జై భగవంతును చూస్తూ. అవును ప్రభు, వీడు మంత్రగాళ్లాగే ఉన్నాడు. మన యువరాజును మన నుంచి దూరం చేశాడు. వీణ్ణి బంధించండి అని అరిచాడు ఓ వ్యక్తి ప్రేక్షకుల గుంపులో నుండి. ఈ పాపాత్ముడు పనిగట్టుకునొచ్చి మనల్ని దుఃఖంలో ముంచివేశాడు. వీణ్ణి ఉప్పుపాత్ర వేయించండి మహారాజా అన్నాడు మరో పౌరుడు బిగ్గరగా. ప్రేక్షకుల్లో కలకలం బయలుదేరింది. వెంటనే జై భగవంత్ మహారాజు ముందుకొచ్చి, లేదు ప్రభు, నేను మీ విరోధులకు చెందినవాణ్ణి ఎంతమాత్రం కాను. నా మాటలు నమ్మండి. సాధారణ ప్రజల్లా మీరు నన్ను అనుమానించడం పాడి కాదు అని బ్రతిమలాడుకున్నాడు. అయితే ఈ మాయ ఏమిటో చెప్పు, మా యువరాజుగారిని ఎందుకది ఎత్తుకుపోయిందో చెప్పు అని అడిగాడు మంత్రి. అది మామూలు గుర్రం కాదు. దాన్ని పరీక్షించే ముందు కొన్ని మెళకువలు చెబుదామనుకున్నాను. కాని ఈలోగానే యువరాజు దానిపై కూర్చున్నారు. కొన్ని విచిత్రములైన లోహములతో, మూలికలతో, జీవశక్తి కలిగిన ఆకుల రసంతో ఆ కీలుగుర్రాన్ని నిర్మించాను నేను అంటుండగానే మహారాజు ఉగ్రుడై, హా దుర్మార్గుడా, కీలుగుర్రాన్ని పరీక్షించడానికి నా కుమారుని నేనే ఆజ్ఞాపించేటట్టు చేశావా? నా కుమారుణ్ణి నా చేతులారా నేనే దూరం చేసుకునే దుర్గతిని నాకు కలిగించావా? నా బిడ్డడు నా కళ్లకు కనిపించేదాకా నిన్ను బంధించి చెరలో వేయిస్తాను అన్నాడు మహేంద్రపాలుడు.
ఆ మాటలకు జై భగవంతు ముఖం ఎర్రబడింది. అతని కళ్ళు కోపంతో అగ్నిగోళాలయ్యాయి. మహారాజా, మీరు మీ పుత్రుని పోగొట్టుకున్న దుఃఖంతో న్యాయం తప్పి మాట్లాడుతున్నారు. సన్మానించవలసిన నన్ను అవమానిస్తున్నారు. అనుభవించండి ప్రతిఫలం, చూపిస్తాను నా తడాకా అంటూ ఆ నేపాళ దేశీయుడైన జై భగవంత్ తన చేతిలోని బంగారు పిడిగల బెత్తాన్ని పైకెత్తాడు. భటులారా, ఆ మంత్రగాణ్ణి పట్టుకుని బంధించండి. వీడు మన యువరాజును మాయం చేసింది కాక ప్రభువులను కూడా ధిక్కరించి మాట్లాడుతున్నాడు అన్నాడు మంత్రి పక్కనున్న భటులను ఉద్దేశించి. ఆ భటులలో కొందరు జై భగవంతును సమీపించారు. ఆగండి, ప్రాణాల మీద ఆసుంటే నా దగ్గరకు రావద్దు అని అరిచాడు జై భగవంత్ ఆ భటుల్ని కోపంగా చూస్తూ. కాని రాజభట్లు అతని మాటలు లక్ష్యపెట్టకుండా ముందుకొచ్చారు. వెంటనే జై భగవంత్ తన చేతిలోని బెత్తాన్ని గాల్లో అటు ఇటు తిప్పుతూ ఏదో మంత్రాన్ని ఉచ్చరించాడు. మరుక్షణమే బారెడు పొడవుగల నాగుబాములు కొన్ని ఆ బెత్తం నుండి పుట్టి ఆ రాజభటుల మీదకు దూకాయి. ఆ భటులు భయంతో వెనుతిరిగి పరిగెత్తారు. జై భగవంత్ తన చేతిలోని బెత్తాన్ని ప్రేక్షకుల వైపు మరోమారు తిప్పుతూ తిరిగి మంత్రాన్ని ఉచ్చరించాడు. ఆ బెత్తం నుండి అసంఖ్యాకంగా నాగుపాములు ఉద్భవించి ప్రేక్షకుల మీదకి పాకడం ప్రారంభించాయి. వస్తు ప్రదర్శనశాల అంతటా అల్లకల్లోలం చెలరేగింది. ప్రేక్షకులు లబో దిబోమని మొత్తుకుంటున్నారు. తమాషా ఏంటంటే ఆ నాగుపాములు ఎవరినీ కరవడం లేదు. కానీ ప్రజలే చావు భయంతో బెంబేలెత్తి పారిపోసాగారు. మహేంద్రపాలుడు, మంత్రి, రాజోద్యోగులు, రాజభట్లు ఆ విపరీతాన్ని చూస్తూ ఏమీ చేయలేక రాతి బొమ్మల్లా నిలబడ్డారు. మహారాజులో ఆందోళన అధికం కాసాగింది. వెంటనే గొంతెత్తి బిగ్గరగా, వీడెవడో ఇంద్రజాలికుడు, ఏ దేశం నుంచో వచ్చి నన్ను మోసగించాడు, నా ప్రజలను నాశనం చేస్తున్నాడు. ఈ మహారాజ్యంలో ఈ ఇంద్రజాలికుని పొగరు అణిచేవారు ఒక్కరూ లేరా అని అరిచాడు మహారాజు. ఉన్నాను ప్రభు, నేనున్నాను, మీరు భయపడకండి అన్న మాటలు ఎక్కడ్నుంచో వినిపించాయి. ఆ మాటలు వినిపించిన వైపు నుంచి మహావేగంతో ఓ ముంగీసొచ్చింది. ఆ ముంగీస అక్కడికి రావడమే తడువుగా అందిన పాములన్నింటినీ తన పళ్లతో కాలి గోళ్లతో చీల్చివేయడం ప్రారంభించింది. ఇంతలో ఎక్కడ్నుండో ఓ కోడిపుంజు ఉక్కు ముక్కలాంటి ముక్కుతో వచ్చి ముంగీస మీద పడింది. పాములన్నీ మాయమైపోయాయి. పాములన్నీ మాయం కాగానే ప్రజలందరూ మళ్లీ వెనక్కొచ్చి ఆ విడ్డూరం చూడడం ప్రారంభించారు. కోడిపుంజు ముంగీస మీద పడి కాలి గోళ్లతో రక్కింది. ముక్కుతో ముంగీస దేహమంతటా చిల్లులు పొడిచింది. క్షణంలో ముంగీస స్థానంలో ఓ సింహం వెలసింది. ఆ సింహం భయంకరంగా గర్జిస్తూ ముందుకు దూకింది. కోడిపుంజు సింహం నోటికి ఆహారం కాబోతూ చటుక్కున తను కూడా సింహంగా మారింది.
మహారాజు, ప్రేక్షకులు, మంత్రి మొదలైన రాజోద్యోగులు ఆ వింతను చూస్తూ విభ్రాంతులై ఎక్కడి వారక్కడే నిల్చుండిపోయారు. ఇంద్రజాలికుడు ఎక్కడా కనిపించడం లేదు. అలా వాళ్లంతా చూస్తుండగానే ఆ సింహాలు రెండు ఆ ప్రదేశం అదిరిపోయేటట్టు గర్జనలు చేస్తూ ఒకదాంతో మరొకటి తలపడి భీకరంగా పోరాడసాగాయి. ఒక దాని ముందు మరొకటి ఓడిపోకుండా పోటీలు పడుతూ చాలాసేపు పోరాడాయి. కొంచెం సేపటికి ముంగీస దశ నుంచి సింహం దశకు చేరుకున్న సింహం నుండి ఓ యోధుడు కత్తి చేతపట్టుకుని ఉద్భవించాడు. సింహం మాయం కాగానే అతడు తన విరోధి అయిన రెండవ సింహం మీదకి దూకాడు. మరుక్షణం ఆ రెండవ సింహం మాయమై ఆ స్థానంలో జై భగవంత్ ఆవిర్భవించాడు. అలా ఆవిర్భవించిన జై భగవంత్ తన దగ్గరున్న బంగారు పీడి బెత్తాన్ని ఓ మారు తన విరోధి మీదకి జుళిపించాడు. వెంటనే కొన్ని వేల గండు తుమ్మెదలు పుట్టుకొచ్చాయి. అవి జూంకారం చేస్తూ జై భగవంతు శత్రుయోధునే కాకుండా అక్కడున్న వారందరి మీదకి దూకాయి. కండలు పీకి నెత్తురు పీల్చి అందరినీ ఆ గండు తుమ్మెదలు విపరీతంగా బాధించడం మొదలుపెట్టాయి. వారంతా హాహాకారాలు చేయసాగారు. నేపాళదేశీయుడైన ఆ ఇంద్రజాలికుణ్ణి ఎదిరించిన అవతల యోధుడు తమ ఆస్థాన ఇంద్రజాలికుడైన జై భారత్ అని క్షణాల్లో గుర్తించి ఉజ్జయిని పౌరులు ఒక వంక తుమ్మెదల బాధను అనుభవిస్తూనే ఆనందంతో కేకలు వేయసాగారు. జై భారత్, ఈ మాయగాడి ఆట కట్టించు, ఈ తుమ్మెదలను నాశనం చేయి అని మహారాజు గట్టిగా అరుస్తూ ఆజ్ఞాపించాడు. వెంటనే జై భారత్ తను చుట్టుముట్టి శరీరాన్ని చిల్లులు పడేట్లు పీకుతున్న గండు తుమ్మెదలను లెక్క చేయకుండా ముందుకు లంఘించి ఒక్క దూకులో జై భగవంత్ మీద పడ్డాడు. అలా జై భగవంత్ మీద దూకిన వెంటనే జై భారత్ కుడి చేత్తో జై భగవంతు డొక్కలో ఒక్క పోటు పొడిచి అతని చేతిలోని బంగారు పీడి బెత్తాన్ని లాక్కున్నాడు. ఆ బెత్తం జై భారత్ చేతికి చేరగానే ఎక్కడి తుమ్మెదలక్కడ మాయమైపోయాయి. జై భగవంత్ తన చేతిలోని బెత్తం జై భారత్ చేతికి పోగానే కూరలు పీకిన పాములా చొచ్చుబడిపోయాడు. అయినా ధైర్యం తెచ్చుకుని మొండిగా జై భారత్ మీదకి దూకాడు. వెంటనే మంత్రి, భటులారా, నేపాళ మాంత్రికుణ్ణి బంధించండి, ఆలస్యం చేయకండి అని రాజభటుల్ని ఉద్దేశించి అరిచాడు. మరుక్షణం రాజభటులు ముందుకు పరిగెత్తి జయభారత్తో పెనుగులాడుతున్న జై భగవంతును పెడరెక్కలు విరిచిపట్టుకున్నారు. రాజభటుల చేతుల్లో చిక్కి రాజుకుంటున్న జై భగవంతును చూస్తూ జై భారత్ హోంకరించి అతని మంత్రబెత్తాన్ని ముక్కలు చెక్కలు చేసి మొహాన విసిరికొట్టాడు. ఉజ్జయిని యువరాజైన జయంతపాలుడు జై భగవంతు సృష్టించిన కీలు గుర్రం మీద కూర్చుని వాయుమండలంలో వందలాది యోజనాల దూరం పయనించాడు. అది కీలు గుర్రమని తెలుసుకున్నాడు. వెంటనే ఆ గుర్రానికి ఏవైనా మీటలు ఉండుంటాయని భావించి ఆ గుర్రం శరీరమంతా వెతికాడు. అతడు ఊహించినట్లే ఆ గుర్రం చెవి కింద ఓ మీట కనిపించింది అతనికి.
జయంతపాలుడు సంతోషంతో ఆ మీటను నొక్కాడు. గుర్రం మేఘమండలం నుండి భూమండలానికి నెమ్మదిగా దిగడం ప్రారంభించింది. తన ప్రయత్నం ఫలించినందుకు సంతృప్తి పడ్డాడు జయంతపాలుడు. అప్పటికే సూర్యుడు అస్తమించి చాలాసేపయింది. గుర్రం అతన్ని ఒక రమ్యమైన ఉద్యానవనంలో దించింది. జయంతపాలుడు చిన్నగా నిట్టూర్చి ఆ కీలు గుర్రం నుండి కిందకు దిగాడు. పచ్చని తివాచీ పరుచున్నట్లున్న భూమి మీద అతడు దిగగానే ఆనందంతో పులకించిపోయాడు. వెన్నెల పుచ్చపువ్వులా ఉంది. ఆ వెన్నెల కాంతుల్లో రకరకాల సువాసనలు వెదజల్లే రంగురంగుల పూల చెట్లతో నిండిన ఆ పుష్పవనం జయంతపాలునికి మధురమైన అనుభూతిని కలిగించడం ప్రారంభించింది. ఆ వనం ఎవరిదో, తాను అక్కడ ఉండడం మళ్లీ ఏ ప్రమాదానికి దారితీస్తుందోనని జయంతపాలుడు ఆలోచిస్తుండగా ఒక పదహారేళ్ల పడుచుపిల్ల అక్కడ ఆవిర్భవించింది. ఆ యువతి దేవలోకం నుండి దిగివచ్చిన అప్సరసలా అందచందాలతో వెలిగిపోతోంది. జయంతపాలుడు కంగారుపడి ఆ యువతి చూపులకు అందకుండా ఓ చెట్టుచాటున నక్కి దాక్కున్నాడు. ఆమె ఎవరో, ఆ వెన్నెల రాత్రి అక్కడికి రావడానికి కారణమేమిటోనని ఆలోచిస్తూ ఆమె అక్కడ ఏం చేస్తుందోనని కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాడు జయంతపాలుడు. ఆ యువతి అలా నిల్చుని తన కాలిగజ్జెలు ఘల్లుమని మ్రోగించింది. వెంటనే పది మంది కన్యలు అమూల్యమైన వస్త్రాభరణాలు ధరించి అక్కడ వెలిశారు. ఆ యువతి తన కాలి గజ్జెల చప్పుడుకు అవతరించిన యువతులతో కలిసి ఆటపాటల్లో మునిగిపోయింది. అలా వేడుకగా వనవిహారం చేస్తున్న ఆ యువతులు జయంతపాలుడు దాగున్న చెట్టు దగ్గరకొచ్చారు. అంతలో ఆ యువతలకు నాయకురాలైన యువతి ఎదపై కట్టుకున్న గుడ్డజారి కింద పడిపోయింది. పాలరాతి విగ్రహంలా మెరిసిపోతున్న ఆ యువతి నగ్న శరీరాన్ని నడుందాకా చూడగానే జయంతపాలుని మనసు పరవశించిపోయింది. తెల్లని ఎడమ స్తనం మీద నల్లని పుట్టుమచ్చ ఆ వెన్నెల్లో కొట్టొచ్చినట్లు కనిపించింది. మాధవి, నగ్నంగా నువ్వెంత అందంగా ఉన్నావే, నేనే మగాణ్ణై ఉంటేనా అంది ఓ స్నేహితురాలు నవ్వుతూ. పోవే కొంటెకోతి అని ఆ స్నేహితురాలి నెత్తిన ఓ మొట్టికాయ వేసి మాధవి కాలిగజ్జెలు ఘల్లుమనిపించింది. ఆ పది మంది స్నేహితురాళ్లు వెంటనే మాయమైపోయారు. మాధవి కింద పడిపోయిన గుడ్డను తీసుకుని ఎద చుట్టూ బిగించుకోసాగింది. చెట్టు చాటునున్న జయంతపాలునిలో ఎన్నో భావాలు చెలరేగాయి. ఆ యువతి ఎవరు? పదహారు సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉండదు. పోతపోసిన బంగారు బొమ్మలా ఉంది. ఏ దేవకన్యో అయి ఉంటుంది. కాకపోతే మానవ కన్యలకింత అందం ఎక్కడుంటుంది? ఒకవేళ మానవ కన్య అయితే మంత్రగత్తె అయి ఉండొచ్చు. జయంతపాలుడు అలా ఆలోచిస్తూ మాధవినే చూస్తుండగా ఓ ఇరవై సంవత్సరాల వయసు కలిగిన ఓ కుర్రాడొచ్చాడక్కడికి. అతడు పొట్టిగా లావుగా ఉన్నాడు. ఏయ్ మాధవి, నువ్విక్కడున్నావా? నీకోసం వెతికొచ్చాను మాధవిని పలకరించాడు ఆ పొట్టి యువకుడు.
చచ్చి ఎలా వచ్చావు అంది మాధవి విసుగుతో. నాకు కాబోయే పెళ్ళానివి, నువ్వెక్కడుంటే అక్కడికి చచ్చొస్తాను, వచ్చి చస్తాను అన్నాడు ఆ పొట్టి యువకుడు. ఒరే దండి, నా దగ్గర కూడా తిక్కతిక్కగా వాగావో చర్మం ఒలిచేస్తాను జాగ్రత్త అంది మాధవి కోపంలో. చర్మం ఒలిచేస్తావా? పెళ్లి చేసుకోవు? నిన్న పెళ్ళా? పోరా నాపసన్నాసి అని విరగబడి నవ్వింది మాధవి. చెట్టుచాటున నిల్చుని జయంతపాలుడు ఆ వేడుకను చూస్తూ తనలో తాను నవ్వుకోసాగాడు. ఏమన్నావ్? నేను నాపసన్నాసినా? నాపసన్నాసినో ఊపమగసిరి గలవాణ్ణో త్వరలో తేలుస్తాను చూడు హుం అని మాధవిని ఒక్క తోపు తోసి దండి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మాధవి ఆ తోపుకు నిలదొక్కుకోలేక నేలమీద పడిపోయింది. జయంతపాలుడు మాధవిని ఓదార్చుదామనుకుని బయటికి రావాలనుకున్నాడు. కాని అతనికి ధైర్యం చాలలేదు. ఆడవాళ్లతో అతడు ఎప్పుడూ మాట్లాడి ఎరుగడు. అతడు చూస్తుండగానే మాధవి లేచి నిల్చుంది. అడుగులో అడుగు వేసుకుంటూ జయంతపాలుడు దాగున్న చెట్టు దగ్గరకొచ్చింది. జయంతపాలుడు అక్కడి నుంచి ఎటైనా వెళ్ళిపోదామనుకున్నాడు గాని అతనికి అవకాశం చిక్కలేదు. మాధవి చెట్టుకు చాలా దగ్గరగా వచ్చింది. వెన్నెలలో ఎవరో చెట్టుచాటున ఉన్నట్లు నీడను బట్టి గ్రహించింది మాధవి. ఎవరక్కడా అని అడిగింది. జయంతపాలుడు బదులు చెప్పకుండా అలాగే నిల్చుండిపోయాడు. చెట్టుచాటును దాక్కున్నవారు మర్యాదగా యువతలకు రావడం మంచిది అని గద్దించింది మాధవి. బదులు చెప్పడానికి జయంతపాలునికి నోరు రాలేదు. నడవడానికి అడుగులు తడబడ్డాయి. ఏమిటా దాగుడుమూతలు? బుద్ధిగా బయటికి రా, అనవసరంగా అపాయాల్లో పడకు అంది మాధవి మరో అడుగు ముందుకు వేస్తూ. జయంతపాలుడు ఇంకా తను ఆ చెట్టుచాటున ఉండడం మంచిది కాదనుకున్నాడు. జంకుతూ మెల్లగా చెట్టుచాటు నుండి యువతలకొచ్చాడు. మాధవి అతని వైపు పరీక్షగా చూసింది. ఎవరు నువ్వు? ఈ వేళప్పుడు ఇక్కడికి ఎందుకొచ్చావు అని అడిగింది. జయంతపాలుని నోటి నుండి మాట రావడం లేదు. మాధవి అతన్ని చూస్తూ, మాట్లాడవేం? ఎవరు నువ్వు? అతి రహస్యంగా ఆడవాళ్లు విహారం చేసే ఈ వనంలోకి ఎందుకొచ్చావు అని అడిగింది కాస్త తీవ్రంగా. నేను కావాలని రాలేదు, విధి నన్ను లాక్కునొచ్చింది అంటూ జయంతపాలుడు అక్కడున్న కీలుగుర్రాన్ని మాధవికి చూపిస్తూ, ఇదిగో ఈ మాయాగుర్రం నన్ను మా ఊర్నుంచి ఇక్కడికి తీసుకొచ్చి సరాసరి ఈ వనంలో దించింది అని జరిగిన సంగతులన్నీ వివరించాడు. అంతా విన్న మాధవి, నీ పేరేంటి అని అడిగింది. జయంతపాలుడు తన పేరు చెప్పి తను అలా ఆ వనంలో ఉన్నందుకు మన్నింపు కోరాడు. అయితే చాలాసేపట్నుంచి ఈ చెట్టుచాటున ఉన్నావన్నమాట అంది మాధవి. నువ్వు ఈ ఉద్యానవనంలోకి రాకముందు నుంచి ఉన్నాను అన్నాడు జయంతపాలుడు. మాధవి అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ, అయితే నువ్వు నేను నా స్నేహితురాళ్లతో కలిసి ఆడుతూ పాడుతూ ఉండడం చూసావా అని అడిగింది. చూశాను. నీ గుడ్డజారి కింద పడ్డం చూశాను. నీ ఒంటిమీద పుట్టుమచ్చను కూడా చూశాను. నీ చెల్లెలు ఆ పుట్టుమచ్చను గురించి ముచ్చట్లాడ్డంతో సహా విన్నాను అన్నాడు జయంతపాలుడు. మాధవి సిగ్గుపడిపోయింది. నువ్వు నీ చెలికత్తెలతో ఆటలాడుకున్న తర్వాత వాళ్లు మాయమైపోగానే ఓ పొట్టివాడొచ్చి నీతో ఏదేదో వాగి విసిగించి చివరకు నిన్ను కింద పడదోసి వెళ్ళిపోయాడు. వాడెవడు అని ప్రశ్నించాడు జయంతపాలుడు.
ఆ చనువిచ్చానా వివరాల్లోకి దిగావ్ అంది ఇంచుక అలక నటిస్తూ మాధవి. కొంపదీసి నువ్వు మంత్రగత్తెవు కాదు కదా అని మళ్లీ అడుగగా జయంతపాలుని కోపంగా చూస్తూ, నువ్వే మంత్రగాన్లా ఉన్నావు, నిన్ను శిక్షించాలి అంది మాధవి. నేనే అపరాధం చేయలేదు అన్నాడు జయంతపాలుడు. మాధవి తన చేతిలోకి అప్పటికప్పుడే ఓ చిన్న అద్దాన్ని రప్పించుకుంది. దానికి ఒకవైపు ఎర్రగాను మరోవైపు తెల్లగాను ఉంది. మాధవి ఎర్రగా ఉన్న వైపు తిప్పి అద్దాన్ని అతని ముఖానికి ఎదురుగా పెట్టింది. జయంతపాలుడు ఆ అద్దంలో తన ముఖాన్ని చూసుకోగానే అందమైన ఓ కుక్కగా మారిపోయాడు. కుక్కగా మారిపోయిన జయంతపాలుడు తను ఎక్కొచ్చిన కీలుగుర్రం వైపు జాలిచూపులు చూశాడు. తనను మాధవి ప్రేమించినట్లేనా? కుక్కగా శాశ్వతంగా బ్రతకాలా? తిరిగి మామూలు మనిషిని చేస్తుందా లేదా అన్న మీమాంసలో పడిపోయాడు. మాధవి గుర్రం వైపు చూస్తున్న కుక్క చూపుల్ని అర్థం చేసుకుంది. తెలుసో తెలియకో తన తండ్రి ఓ మంచి పని చేశాడు. తన జీవిత భాగస్వామిని తన తండ్రే గుర్రాన్నెక్కించి పంపాడు. తన సమక్షానికి చేర్చాడు. జయంత్ తనను ప్రేమించినట్లే భావించాలి. అయినా గుర్రం ఉన్నంతకాలం అతడు తనను విస్మరించి తన నగరానికి పారిపోయే అవకాశం ఉంటుంది. అనుమానం రావడంతోనే మాధవి తండ్రి పేరును స్మరించి ఓ మంత్రం ఉచ్చరించింది. తండ్రి సృష్టించిన ఆ మాయదారి గుర్రం కుమార్తె మంత్రంతో క్షణంలో మాయమైంది. కుక్క రూపంలో ఉన్న జయంతపాలుడు తను తన నగరానికి చేరుకోవడానికున్న ఒక్క ఆధారం పోయినందుకు క్షణం బెంగపడ్డాడు. కాని మాధవి మంచితనాన్ని తలచుకుని తృప్తిపడ్డాడు. క్షణం కూడా ఆలస్యం చేయదలుచుకోలేదు మాధవి. కుక్కనెత్తుకుని అక్కడి నుండి వడివడిగా నడిచిపోయింది.